V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అల్లూరి జిల్లా మేడూరులో దారుణమైన ఘటన జరిగింది. భార్యే భర్తపై గొడ్డలితో దాడి చేయడంతో ఆయన తీవ్రంగా గాయపడి గత కొన్ని రోజులుగా కేజీహెచ్లో చికిత్స పొందుతూ ఈరోజు కన్నుమూశారు. ఇప్పుడు వాళ్ళ పాప, అంటే మృతుడి పాప మనతో పాటు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం, అసలు ఏం జరిగింది. వీళ్ళు కూడా పోలీసులకు కన్న తల్లిపైనే కంప్లైంట్ ఇచ్చున్నారు. ఎందుకు అసలు భార్యాభర్తల మధ్య ఆ స్థాయి తగాదా ఎందుకు వచ్చింది, ఏంటి కారణం అనేది కూడా తెలుసుకుందాం. పేరు తల్లి, మీ పేరు?
నా పేరు కొర్ర బుజ్జి మేడం.
మీ అమ్మ నాన్న పేరు?
మా నాన్నగారి పేరు కొర్ర రాజారావు. మా అమ్మగారి పేరు కొర్రదేవి.
ఓకే. ఏం జరిగింది ఆ రోజు?
మొన్న నైట్ ఏం జరిగిందో నాకు తెలీదు మేడం. నా పక్కన మా తమ్ముడికి కూడా తెలీదు మేడం.
హ్మ్.
ఎందుకంటే అమ్మ, నాన్న వాళ్ళతో వాడే పడుకుంటాడు ఇంట్లో. తనకు కూడా తెలీదు మేడం. నేనైతే మా ఫ్రెండ్స్‌తో పక్కింట్లో పడుకున్నాను.
హ్మ్.
అప్పుడు తమ్ముడు పాస్‌కనేసి లేచి చూసేసరికి రక్తం మడుగులో పడి ఉన్నాడు మేడం మా నాన్నగారు.
హ్మ్.
ఏమైందనేసి అంటే, "ఏమో అక్క తెలీదు" అని నా దగ్గర పరిగెట్టుకుంటూ వచ్చి, "అక్క నాన్న ఇలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉన్నాడు. ఒకసారి రా బేన ఏమో అయిపోతుందనేసి" అంటే ఇంటికి వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చాను మేడం. వస్తే చూస్తేనేమో చెవి నుంచి, ముక్కు నుంచి, నోరు నుంచి బ్లడ్ వచ్చేస్తుంది మేడం.
హ్మ్.
తర్వాత చూస్తేనేమో ఈ సైడ్‌న గొడ్డలితో గట్టిగా కొట్టినట్టు కనిపిస్తుంది.
హ్మ్.
మేము ఇంటికెళ్ళినప్పుడు గొడ్డలి అంటే ఇప్పుడు కట్టెలుంటాయి కదా మేడం, అక్కడ ఉండింది. తర్వాత చూసేసరికి అక్కడ లేదు. దాచేసింది అమ్మ. నిన్న అయితే
మీ అమ్మ గొడ్డలితో దాచేసిందా?
ఆ! గొడ్డలి దాచేసింది.
హ్మ్.
నిన్న అన్నవరం పోలీస్ వచ్చి అడిగితేనేమో అప్పుడు ఫోను చేసి అడిగితే వాష్‌రూమ్ దగ్గర ఉంది అనేసి చెప్తే అప్పుడు సార్ వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్. ఇప్పుడు మీరు కంప్లైంట్ ఏమి ఇచ్చారు పోలీసులకు?
కంప్లెయింట్. ఫోన్ ఎక్కువగా మాట్లాడుతూ మా గురించి పట్టించుకోవట్లేదని రాసాను.
ఓకే. సో ఇదే కారణం వల్ల మీ నాన్నగారు గొడవ పడుతూ ఉండేవారా?
ఆ!
సో ఆ గొడవ పడడం వల్ల
ఇంటికి ఉండకుండా ఫోన్ మాట్లాడుతూ బయట ఉంటది మేడం.
హ్మ్.
అది ఏ ఇంట్లో ఉంటదో తెలీదు మేడం. మేము కనిపించినప్పుడు చెప్తే, "ఆ! మీకెందుకు అలాంటివి" అనేసి మా మీద గొడవ పడుతూ ఉంటది మేడం.
హ్మ్. హ్మ్. అంటే మీ కన్న తల్లేనమ్మా? సొంత తల్లేనా? లేకపోతే కన్న తల్లేనా?
ఆ! కన్న తల్లే. ఆ!
ఎంతమంది పిల్లలు మీరు?
ముగ్గురు. నేనే పెద్దదాన్ని. నా తర్వాత తమ్ముడు, తమ్ముడు తర్వాత చెల్లి.
హ్మ్. హ్మ్.
చెల్లి వంగసార స్కూల్ చింతపల్లి వంగసార సిక్స్త్ క్లాస్ చదువుతుంది.
హ్మ్. మీరేం చదువుకున్నారు?
10th complete అయిపోయి మానేశాను మేడం.
ఓకే.
అంటే ఇంట్లో అలా గొడవలవుతూ నాన్నకు వంట చేసి ఇవ్వట్లేదు అనేసి నేను మానేశాను.
మీ అమ్మ బతికే ఉంది కదా! ముగ్గురు పిల్లలు, మీ నాన్న కష్టపడుతున్నాడు. ఏంటంట ఎందుకు పని చేయదామె?
తెలీదు మేడం.
హ్మ్.
చెప్తేనేమో "ఆ! నేనేమైనా పని చేయడానికి వచ్చానా?" అనేసి అలా చెప్తుంది.
హ్మ్.
మేము కూడా నాకైతే పోయిన నెలలోనే రికవర్ అయ్యాను.
ఎంత ఉంటుంది మీ అమ్మ వయసు?
తెలీదు మ్యామ్.
అంచనాకి.
అంచనాకైతే ఒక 42 అలా ఉంటదనుకుంటా మ్యామ్.
అంటే పెళ్ళైన దగ్గర నుంచి ఇష్టం లేదా? పెళ్ళి ఈ మధ్య మీ అమ్మ ప్రవర్తనలో
నాకిష్టం లేక అంటే నాకిష్టం లేకుండానే పెళ్లి చేశారు. నేనెందుకు ఉండాలి? నాకిష్టం లేని పెళ్లి చేసినప్పుడు నేనెందుకు కలిసి బతకాలి అనేసి, చనిపోతే వాడైనా చనిపోవాలి, లేకపోతే నేనైనా చనిపోవాలి అనేసి అలా గొడవ పడుతూ ఉండేవాళ్ళం.
తరచూ అలా గొడవలు జరుగుతూనే ఉండేవి.
గొడవలు జరుగుతూనే ఉండేవి.
తల్లి, ముగ్గురు పిల్లలు అంటున్నావు, నువ్వే పెద్ద కూతురు కాబట్టి మొదటి నుంచి నీకు ఈ గొడవలు తెలుస్తూనే ఉంటాయి. అదొక్కటే కారణమా? అమ్మ అంటే ఇష్టం లేని పెళ్లి చేశారు, ఇప్పుడు ముగ్గురు పిల్లలు, భర్తకి ఈ ముగ్గురు పిల్లలకి నేను వండడానికి ఏమైనా నేను పని మనిషినా అనేది మీ అమ్మగారు ఆలోచన, అంతేనా?
అదో ఆ! అవును. మళ్ళీ నా ఫోన్‌లో ఎవరు అవతల సైడ్ ఎవరు మాట్లాడుతున్నారో తెలీదు గానీ మేడం, ఆ ఫోన్‌లో ఎవరు మాట్లాడారో తెలీదు. తనకి గట్టిగా శిక్ష పడాలి. తన వల్లనే మేము ఇలా అయిపోయాము.
తండ్రిని కోల్పోయారు.
అవును.
ఇప్పుడు మరి మీ కుటుంబ పోషణ ఏంటమ్మా? ఏడవకు, ఏడవకు. ఎదుగొచ్చిన పిల్లలు ఈ తండ్రి తల్లి అలాంటి ప్రవర్తనతో ఉండి తండ్రి లేరు అంటే ఏడవకు ఏడవకు. ఏం జరిగింది తల్లి? ఏం చేస్తారు మీ నాన్న? జాబ్ ఏం చేస్తారు?
జాబ్ ఏం లేదు మేడం. కూలి పని చేస్తారు.
కూలి పని.
కూలి పని చేస్తూ రోజు పొద్దునంటే ఇప్పుడు ఆవులు కాస్తుంటారు మేడం. పొద్దునంతా ఆవులు కాయడానికెళ్ళేసొచ్చి సాయంత్రం అయితే మేము వంట చేసిస్తే తింటారు. లేకపోతే అలా తనైనా వంట చేసేసి మాకైనా పెడతాడు. మేము కూడా కూలి పనికి ఈ మధ్యలో అయితే వరి కోత కాబట్టి వరి కోతకనుకొని ఎళ్ళిపోతాం మేడం.
ఓకే.
అటు నుంచి వచ్చిన తర్వాత టైం అయిపోయింది కదా అనేసి నాన్న ముందుగా వస్తారు కాబట్టి నాన్న 4 గంటలకు వచ్చేస్తారు ఆవులు కాయడం నుంచి. ఆ టైంలో మేము రాకపోతే నాన్న వంట చేసి పెడతారు. లేకపోతే తమ్ముడు వంట
ఈవిడేం చేస్తుంది మరి మీ అమ్మ ఆ టైంలో?
ఈవిడ గారు ఇంటికుంటే ఫోన్ మాట్లాడడానికనేసి ఏ ఇంటికెళ్ళిపోతారో తెలీదు మేడం. అన్న వరే అంటే ఇప్పుడు రైస్ అయినా పెట్టేసి ఎళ్ళిపోతారు. లేకపోతే కూరైనా పెట్టేసి ఎళ్ళిపోతారు.
నీకు చదువుకోవడం అంటే ఇష్టమేనా?
చదువుకోవడం అంటే ఇష్టమే మేడం. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అయితే చదువుకోలేను మేడం. ఎందుకంటే తమ్ముడికి చూసుకునేవారు లేరు. తమ్ముడికి, చెల్లికి.
ముందు మీ అమ్మ ఉన్నప్పుడు కూడా నీకు చదువుకోవడం అంటే ఇష్టమే, కానీ అమ్మా నాన్న గొడవలు ఆడుకుంటూ ఉండడం వల్ల నీకు చదువు మానేయాల్సిన పరిస్థితి వచ్చిందా?
అవును మేడం.
ఇప్పుడు పోలీసుల్ని ఏ న్యాయం కోరుతావు? ఒక కూతురుగా, తండ్రిని కోల్పోయిన కూతురుగా ఏమి అడుగుతున్నావు పోలీసుల్ని?
పోలీసు వారికి నేను తెలియజేయంది ఏమనగంటే, మా అమ్మ ఇప్పుడు ఎలాగో ఉన్న తండ్రిని పోగొట్టింది కాబట్టి తను కొన్ని రోజులు శిక్ష అనుభవించిన తర్వాత అప్పటికి మారితే మేము తనతో ఉంటాము. మారకపోతే ఇంకా మేము తనతో ఉండదలుచుకోలేము. కానీ అవతల సైడ్ ఎవరైతే ఫోన్ ఎక్కువగా అంటే మా అమ్మతో మాట్లాడుతున్నారో వాళ్ళకి మాత్రమే శిక్ష పడాలి.
మరి మీరు చూసుకోగలుగుతారా తమ్ముడిని, చెల్లిని?
చూసుకోగలుగుతాను.
మీరు ఆ ఊరేనండి?
నా అంత ఉన్నాడు మేడం మా తమ్ముడు. ఆకలి అంటే పొద్దున్న టిఫిన్ చేశారు కానీ ఆకలి వేస్తుంది కదా అనేసి నేనే పంపించాను మేడం.
మేడూరు గ్రామం లోతుగడ్డ పంచాయతీకి సంబంధించి కొర్రాదేవి అని ఆమె తన భర్త అయిన కొర్రా రాజారావుని నిన్న ఎర్లీ అవర్స్ సుమారు 3 గంటల సమయంలో ఇంట్లో ఉన్న ఆ గొడ్డలతో ఆయన తల మీద కొట్టి గట్టిగా కొట్టడం జరిగింది. తర్వాత అక్కడి నుండి ఆ కొట్టే సందర్భంలో వాళ్ళ పిల్లలు చూసి చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలవడం జరిగింది. ఆ సందర్భంలో బంధువులందరూ కూడా ఆ రాజారావుని కేజీహెచ్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. ముందుగా చింతపల్లి హాస్పిటల్ తీసుకొస్తే చింతపల్లి హాస్పిటల్ వారు కేజీహెచ్కి రెఫర్ చేశారు. కేజీహెచ్లో అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ఏంటంటే ఈరోజు మార్నింగ్ చనిపోవడం జరిగింది. మాకు డెత్ ఇంటిమేషన్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 5 o'clock రావడం జరిగింది. దాని మీద మరలా ఆయన యొక్క కూతురు డిసీజ్డ్ రాజారావు గారి కూతురు మా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆమె పేరు కొర్రా బుజ్జి. కంప్లైంట్ యొక్క కంటెంట్ ఏంటంటే 20 సంవత్సరాల క్రితం వీరికి వివాహం జరిగింది. అప్పటి నుండి కూడా బాగానే అయింది. ముగ్గురు పిల్లల వీళ్ళకి. గత 3 సంవత్సరాల నుండి అమ్మాయి ఎవరైతే ఇప్పుడు ఎక్యూజ్డ్ ఉందో ఈమె పిల్లల్ని సరిగ్గా చూసుకోకపోవడం వల్ల, అలాగే బయట ఎక్కువగా ఫోన్స్ మాట్లాడడం వల్ల ఆ ఇద్దరి మధ్య చనిపోయిన వ్యక్తికి ఈమెకి భార్యాభర్తలకి తారతమ్యాలు భేదాభిప్రాయాలు ఎక్కువైనాయి. దాని మీద గొడవ పడ్డారు. అదేవిధంగా ముందు రోజు 8వ తారీఖు కూడా గొడవ పడ్డారు. ఎందుకంటే ఈమె పిల్లల కేరింగ్ తీసుకోదు, ఈమె నెగ్లెక్ట్ చేసింది. దాని మీద పాపం అతను వ్యవసాయ పనులు చేసుకుంటాడు. ఇంటికి వచ్చేసరికి కూడా మనకి ఇది బడ్డీని అవుతుందని ఆమె చాలాసార్లు చెప్పడం జరిగింది. అది మనసులో పెట్టుకొని ఆమె నన్ను ఇలాగా గట్టిగా మందలిస్తావా, తిడతావా, నన్ను అనుమానం పెంచుకుంటావా అని చెప్పేసి అందరూ నిద్రిస్తున్న సమయంలో ఎర్లీ అవర్స్ ఇంట్లో ఉన్న గొడ్డలతో భర్తను కొట్టి చంపడం జరిగింది. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.